అరుంధతి అలియాస్ ఆరునైతే సీరియల్ స్టార్టింగ్లో అనాథ అని చూపించారు. ఇప్పటి ఎపిసోడ్లో అయితే ఒక నాన్నని ఒక చెల్లిని కూడా ఇచ్చేశారనమాట. ముగ్గురు బాండింగ్ సూపర్గా ఉందనమాట. అసలు ఏం జరిగిందో చూద్దామనమాట. ఇంకా బాగి అయితే పైన అయితే బాల్కనీలో అయితే అటువైపుగా తిరిగి బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఆరు అయితే బాగి దగ్గరకు వచ్చేసి చెల్లి అని పిలుస్తుంది. బాగి అయితే ఇటువైపు తిరిగి ఇంకా ఆరుని చూస్తూ ఉంటుందన్నమాట. నన్ను క్షమించు చెల్లి, నీకు చెప్పకూడదని కాదు అనేసి ఆరు అంటూ ఉంటుందన్నమాట. ఇంకంతే మన బాగి అయితే ఇంకా ఏడ్చుకుంటూ వాళ్ళ అక్కని హక్ చేసుకుంటుంది. మరీ ఇంత ఏడుస్తూ ఉంటుందన్నమాట. నువ్వు నాకెందుకు చెప్పలేదు ఆత్మవని, నువ్వు నా సొంత అక్కవని ఎందుకు నా దగ్గర నిజం దాచావు, నేనేం తప్పు చేశాను చెప్పు అనేసి బాగి అయితే అంటూ ఉంటుందన్నమాట. అయ్యో నువ్వేమీ తప్పు చేయలేదు, ఇదిగో నువ్వు ఇలా బాధపడతావనే చెప్పలేదు, నువ్వెప్పుడూ సంతోషంగా ఉండాలి అనేసి ఇంకా ఆరు అయితే అంటూ ఉంటుందన్నమాట. ఇంకా నా దగ్గర ఏం నిజాలు దాచావో చెప్పక్క అనేసి ఇంకా బాగి అంటూ ఉంటుందన్నమాట. ఇంకా నా దగ్గర దాయడానికి ఏం నిజాలు లేవు, నీకంతా తెలిసిపోయింది అనేసి ఇంకా ఆరు అనిద్దనమాట. అయినా కానీ అక్క అసలు చిన్నప్పుడే మనిద్దరం దూరం అయ్యాము, కలిసి పెరగలేదు, కలిసి అయితే ఆడుకోలేదు, కనీసం సరదాగా కబుర్లు కూడా చెప్పుకోలేదు, అందరు అక్క చెల్లెలాగా అయితే మనం లేము అనేసి ఇంకా బాగి బాధపడుతూ ఉంటుంది. అవును ఆ లోటు ఎప్పటికీ తీరనిది, నేను కూడా అవన్నీ చాలా మిస్ అయ్యాను అనేసి ఆరు అయితే అంటూ ఉంటుందన్నమాట. అసలు అయినా కానీ అక్క చిన్నప్పటి నుంచి మనం కలిసిలేము, కానీ విచిత్రం ఏంటంటే ఇద్దరం ఒకే ఇంటికి కోడళ్ళమయ్యాము, ఒకరితోనే తాళి కట్టించుకున్నాము, అసలు ఏంటక్క ఇదంతా అనేసి ఇంకా బాగి అంటూ ఉంటుంది. ఇది విధి అని గుప్తా గారు చెప్తూ ఉంటారు, మన భాషలో అయితే దీన్నే తలరాత అంటారు అనేసి ఇంకా మన ఆరు అయితే చెప్తూ ఉంటుందన్నమాట. ఏంటక్క అసలు దేవుడు ఇలాంటి తలరాతను కూడా రాస్తూ ఉంటాడా అనేసి ఇంకా బాగి బాధపడుతూ ఉంటుందన్నమాట. నిజం తెలిసి నువ్వు ఇప్పుడు బాధపడుతున్నావు, కానీ నాకు అలా కాదు, నాకెప్పుడో తెలిసింది, నేను చిన్నతనంలోనే నాన్నకి దూరం అయ్యాను, అనాథాశ్రమంలో పెరిగాను, ఆ తర్వాత ఒక మంచి వ్యక్తికి భార్యగా వచ్చాను, నలుగురు పిల్లలకి తల్లినయ్యాను, కానీ మధ్యలోనే నేను చనిపోయి ఇలాగా బంధాలు వదులుకోలేక ఆత్మగా ఇక్కడెక్కడే తిరుగుతున్నాను, ఇంకా నేనెంత బాధను అనుభవించాను చెప్పు చెల్లి అనేసి ఇంకా ఆరు అయితే అంటూ ఉంటుందన్నమాట. దీనంతటికీ కారణము ఆ మనోహరియే అక్క, అసలు నిన్ను చంపించింది కూడా ఆ మనోహరియే అనేసి ఇంకా బాగి అనిద్దనమాట. నాకు తెలుసు చెల్లి ఆ మనోహరియే నన్ను చంపించిందని, అందుకే ఆ మనోహరిని ఇంట్లో నుంచి పంపించాకే నేనైతే ఇంకా పైకి వెళ్ళాలనుకున్నాను, కానీ ఇప్పుడు నాకు అంత సమయం లేదు, నేను త్వరగా అయితే వెళ్ళిపోవాలి అనేసి ఆరు అనిద్దనమాట. అక్క నువ్వు అసలు ఎక్కడికి వెళ్ళొద్దక్క, నువ్వు నా అక్క అని తెలిసాక నువ్వు నా దగ్గరే ఉండు కొన్ని రోజులు, నువ్వు వెళ్ళనే వెళ్ళొద్దు అనేసి ఇంకా బాగి అయితే బతిమలాడుతూ ఉంటుంది. అలా కుదరదు చెల్లి, నేనైతే పైకి వెళ్తేనే కదా మళ్ళీ పునర్జన్మగా పుట్టగలను, ఇంకా మళ్ళీ జన్మ తీసుకోగలను అనేసి ఇంకా ఆరు అయితే ఇంకా అంటూ ఉంటుందన్నమాట. ఏంటక్క అసలు మనిద్దరం ఎవరో తెలియనప్పుడు దూరం అయ్యాము, మళ్ళీ మనిద్దరం సొంత అక్క చెల్లెలమని తెలిసాక కూడా దూరం అవ్వాల్సి వస్తుంది అనేసి ఇంకా భాగి అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటుందన్నమాట. అది సరే కానీ వదిలే చెల్లి, అసలేంటి ఆయన నువ్వు ఒక్కటయ్యారంట అనేసి ఇంకా మన ఆరు అడుగుతూ ఉంటే భాగి అయితే అది అది అక్క అలా జరిగిపోయింది అక్క అనేసి ఇంకా సిగ్గుపడుతూ ఉంటుందన్నమాట. అయ్యో పిచ్చిదాన, అసలైతే నువ్వు ఇప్పుడు ఆయనకి పరిపూర్ణమైన భార్యవి అయితే అయ్యావు. అసలు నువ్వు నేను సొంత అక్కని తెలియకముందే అసలు పిల్లల్ని అయితే కన్న తల్లి కన్నా ఎక్కువగా చూసుకున్నావు తెలుసా నువ్వు, నీకైతే నువ్వు అర్హురాలివే అనేసి ఇంకా మన ఆరు అనిద్దనమాట. అవునక్క నేనైతే పిల్లల్లో అయితే ప్రేమను చూసుకున్నాను అనేసి ఇంకా మన భాగ్య కూడా చెప్తూ ఉంటుంది. వాళ్ళిద్ద అలా వాళ్ళిద్దరైతే మాటలు చెప్పుకుంటూ ఉంటారు. ఇంకా రామ్మూర్తి అయితే ఇంటికి వస్తాడనమాట. ఇంకా హలో తాతయ్య, నువ్వు మిస్సమ్మ కోసం వచ్చావా అనేసి అంజు అడిగిద్దనమాట. అవునమ్మా, నీ ఆరోగ్యం ఎలా ఉంది అనేసి రామ్మూర్తి అంటాడనమాట. నా ఆరోగ్యం బాగుంది తాతయ్య, అయినా కానీ అసలు మిస్సమ్మ ఒక్కతే ఎవరెవరితో మాట్లాడుకుంటుంది అనేసి అంజు అనిద్దనమాట. ఎవరితో అమ్మ అనేసి రామ్మూర్తి అంటే, మా అమ్మ ఆత్మతోనే మాట్లాడుతుంది, మేము అడిగితే తనొక్కతే మాట్లాడుకుంటుంది అని అంటది. ఇంట్లో ఎవ్వరికి చెప్పినా నమ్మట్లేదు తాతయ్య అనేసి అంజు అనిద్దనమాట. సరే అమ్మ నేను మాట్లాడతానులే మిస్సమ్మతో అనేసి ఇంకా రామ్మూర్తి ఇంట్లోకి వచ్చి పైకి వెళ్తూ ఉంటాడనమాట. ఇదేంటి ఈ పెద్ద మనిషి ఇప్పుడు వచ్చాడు, ఇంట్లో నేను ఒక దాన్ని ఉన్నానని పట్టించుకోకుండా అలా పైకి వెళ్తున్నాడు, కొంపతీసి పైన అందరూ మీటింగ్ పెట్టారా ఏంటి అనేసి మనోహరి అయితే అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా రామ్మూర్తి పైకి వస్తాడనమాట. చెల్లి నాన్నొచ్చారా అనేసి ఇంకా ఆరు అయితే చెప్తుందనమాట. ఇంకా అక్క నాన్నకి చెప్పమంటావా నీ గురించి అంటే ఆ అనేసి ఇంకా ఆరు అనిద్దనమాట. అంటే బాగి ఇక్కడున్నది మీ అక్క అనేసి ఇంకా రామ్మూర్తి అంటూ ఉంటే అవును నాన్న అనేసి ఇంకా బాగి అయితే అనిద్దనమాట. ఇంకా వెంటనే అయితే మన ఆరు అయితే రామ్మూర్తిని అయితే హక్ చేసుకుంటుందనమాట. నాన్న అక్క నీ దగ్గరే ఉంది హక్ చేసుకుందనేసి బాగి చెప్పగానే నాకు తెలుస్తుందమ్మా, నేనైతే ఆ స్పర్శను ఫీల్ అవుతున్నానమ్మా అనేసి రామ్మూర్తి అయితే అంటాడనమాట. అయ్యో అక్క అయితే నీకు మాత్రమే కనిపిస్తుంది, నాకు కనిపించట్లేదు అనేసి రామ్మూర్తి అంటాడనమాట. సారీ నాన్న అనేసి ఆరు అనిద్దనమాట. నాన్న అక్క నీకు సారీ చెప్తుంది అనేసి బాగి అనిద్దనమాట. అయ్యో నువ్వెందుకమ్మా సారీ చెప్పేది, అసలు చిన్నప్పుడే మిమ్మల్ని విడదీశాను, నాకు ఇలాంటి శిక్ష పడాల్సిందేనమ్మా అనేసి రామ్మూర్తి ఏడుస్తాడనమాట. ఇంకా ఏడవద్దని చెప్పు చెల్లి నాన్ని అనేసి ఆరు అనిద్దనమాట. నాన్న అక్క నిన్ను ఏడవద్దంటుంది అనేసి ఇంకా బాగి అనగానే రామ్మూర్తి కళ్ళు తుడుచుకుంటాడనమాట. అసలైనా కానీ నాకు కానీ అవకాశం ఉంటే నేను చనిపోయి ఇంకా మీ కడుపునైతే బిడ్డగా పుడతానమ్మా ఆరు అనేసి ఇంకా రామ్మూర్తి అంటూ ఉంటాడనమాట. అయ్యో నాన్న మీరు చనిపోకూడదు, వెయ్యేళ్ళు బతకాలి నాన్న అనేసి ఇంకా ఆరు అనిద్దనమాట. ఇంక ఇంతలో మనోహరి అయితే పైకొచ్చి చూస్తానమాట. అయ్యో వీళ్ళ ఆత్మతో మాట్లాడుకుంటున్నారా ఇంకెవరితో అన్నా మాట్లాడుకుంటున్నారా అనేసి ఇంకా మనోహరి అనుకునిద్ది. ఇంకా బాగి బాగి అనేసి అమర్ కేకలు పెడుతూ ఉంటాడనమాట. సార్ నేను చూసొస్తాను సార్, మిస్ అమ్మ పైన ఉన్నట్టుంది అనేసి ఇంకా మన రాథోడ్ స్టెప్స్ ఎక్కుతూ ఉంటాడనమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.